దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా మన ఆంధ్ర రాష్ట్రంలో దసరా అంటే విజయవాడ, దసరా అంటే కనకదుర్గమ్మ తల్లి. ఆ పూర్వ వైభోగం విజయవాడ సంస్కృతి, విజయవాడ సాంప్రదాయాలు, దసరా సాంప్రదాయాలు, పండగ విశిష్టతని తెలిపే విధంగా ఈరోజు విజయవాడలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అమ్మవారి నవరాత్రి ఉత్సవాలకి అన్ని రకాలుగా కూడా ప్రభుత్వ పరంగా దుర్గమ్మ తల్లి దగ్గర రోజు 2 లక్షల మంది భక్తులు వస్తూ ఉన్నారు. ఏ చిన్న అసౌకర్యం కలగకుండా అన్ని రకాలుగా కూడా సామాన్య భక్తులకి పెద్ద పీట వేసే విధంగా ప్రభుత్వం బాధ్యత తీసుకుంది. 2 లక్షల మంది వచ్చినా చక్కగా అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్తూ ఉన్నారు. విజయవాడలో మరొక విశిష్టత ఉంది. చాలామంది ఈ కాలం వాళ్ళకి, ఈ జనరేషన్ వాళ్ళకి తెలియదు. ఎందుకంటే స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు ఈ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు. ఆయన ఉన్నప్పుడు ఆయన అమ్మవారికి మహాభక్తుడు. దుర్గమ్మ తల్లి ఆశీస్సులు లేనిదే ఏ పని చేసేవాడు కాదు. ఏ కార్యక్రమం చేయాలన్నా ఆయన అమ్మవారి ఆశీస్సులు తీసుకొని చేసేవాడు. దసరా పండగ తర్వాత దసరా ఉత్సవాల్ని సంబరాల రూపంలో పెద్ద ఎత్తున ఇదే గాంధీనగర్లో ఈ స్థలం నుంచే పెద్ద ఎత్తున చేపట్టేవాడు. మరి ఆ మహానుభావుడు చనిపోయి 35 సంవత్సరాలు అవుతా ఉన్నా ఈరోజు రాధా రంగా మిత్ర మండలి రాష్ట్ర అధ్యక్షుడు చెన్నుపాటి శ్రీనివాసరావు, అలాగే Maa Arts బాబీ చంటి మళ్ళా ఈరోజు ఈ సంవత్సరం నుంచి ఆ కార్యక్రమం పెద్ద ఎత్తున దసరా సంబరాల్ని ఈ గాంధీనగర్ నుంచే మరి రాధా రంగా మిత్ర మండలి రంగా గారి అభిమానులందరూ పెద్ద ఎత్తున పాల్గొనే విధంగా అన్ని యూత్కి ఎవరైతే సరదాగా పండగని ఎంజాయ్ చేయాలని అనుకుంటారో, ఒకవైపు అమ్మవారి రూపంతో ప్రభలు, రంగాగారి సపరేట్గా రంగాగారి ప్రభ, అట్లాగే బేతాళ నృత్యాలు, అలాగే కోలాటకాలు, అలాగే కోయి డాన్సులు, అంటే అన్నీ ఏదైతే మన ఆంధ్రుల జానపద బేతాళ కార్యక్రమాలు, నృత్యాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా రేపు 4వ తారీఖు సాయంత్రం గాంధీనగర్ నుంచి పెద్ద ఎత్తున సంబరం నిర్వహించబడుతుంది. ఇది మళ్ళా ఎందుకంటే ఆనాడు రంగా గారు కార్యక్రమం చేసినప్పుడు మేమే ఉన్నాం, ఆయన పైన ఆదేశిస్తే కింద మేమే అన్నీ కూడా ఆ రోజు కార్యక్రమాలు నిర్వహించేవాళ్ళం. ఆ రోజు ఇక్కడ అల్లుడు సాంబశివరావు కానీ, అందరూ ఇక్కడ రమణ కానీ అందరూ ఇక్కడే ఉన్నారు. మరి అందరం కూడా మళ్ళీ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఆ కార్యక్రమాల్ని విజయవంతం చేసి ఆ రోజు ఎంత అంబరాన్నంటే సంబరంలాగా చేసేవాళ్ళమో మళ్ళీ అదే విధంగా ఆ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులు అందరూ కూడా దాంట్లో పెద్ద ఎత్తున పాల్గొవాలని ఆహ్వానం చేస్తూ మీడియా ద్వారా మా మీడియా సోదరులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. మీడియా మిత్రులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయటంలో సహకరించమని అటు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ శాసనసభ్యుడిగా మా తెలుగుదేశం పార్టీ శ్రేణులన్నీ వస్తాయి, janasena పార్టీ అందరూ కూడా కార్యకర్తలు, డివిజన్ నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ కూడా వాళ్ళు వస్తారు. భారతీయ జనతా పార్టీ నుంచి కూటమి పార్టీలు అన్నీ కూడా దీంట్లో పాల్గొంటాయి. ఇది మన విజయవాడ సంబరం, మన గాంధీనగర్ సంబరం, మన రంగా గారి సంబరం. కాబట్టి అందరూ కూడా పెద్ద ఎత్తున ఎన్ని కార్యక్రమాలు ఉన్నా ఆ రోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని హృదయపూర్వకంగా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాం. ఇంకేనా?
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా మిత్రుడు, స్థానిక శాసనసభ్యుడు, ఒకప్పటి రాధామిత్ర మండల సభ్యుడు అయిన మన బొండా ఉమామహేశ్వరరావు గారు చెప్పినట్టుగా రంగా గారి ఉండగా జరిగిన ఈ ఉత్సవాలు ఇప్పుడు చాలా సంవత్సరాల గ్యాప్ తర్వాత Maa Arts అధినేతలు ఇద్దరు చంటి, బావి అన్నా చేద్దాము అని చెప్పి నన్ను అడిగితే దానికి నేను అలాగే తమ్ముడు తప్పకుండా చేద్దామన్నాం. దాన్ని పూర్తి బాధ్యత ఆ సోదరులు ఇద్దరు తీసుకొని ఈ ఉత్సవాన్ని దక్షిణ భారతదేశంలోనే అగ్రగామిగా ఉండే స్థాయిలో ఈ ప్రభ మహోత్సవం అమ్మవారిది చేయటానికి పూనుకున్నారు. వారికి ముందుగా నా అభినందనలు తెలుపుకుంటూ, ఇకపోతే ఉభయ రాష్ట్రాల్లో రంగా గారు, రాధా గారి అభిమానులు అందరికీ కూడా మీ మీడియా ద్వారా, మీ మీడియా మిత్రుల ద్వారా ఆ ప్రభ మహోత్సవానికి మీ ద్వారా ఆహ్వానం పలుకుతున్నా సవినయంగా. వాళ్ళందరినీ కూడా ఇక్కడ పాల్గొని, ఈ ఉత్సవంలో పాల్గొని ఈ అమ్మవారి ప్రభ మహోత్సవాన్ని మరియు రంగా గారి ప్రభావాన్ని ప్రతిబింబించే విధంగా అందరూ పాల్గొనాలని మీ ద్వారా వారికి విన్నవించుకుంటున్నాను. అయితే ఇవాళ మన శాసనసభ్యుడి గారితో పాటు ఉదయభాను గారి జిల్లా అధ్యక్షుడు janasena కూడా రావాల్సిన ఇది ఉంది. కానీ ఆయనకేదో జగ్గయ్యపేటలో ఏదో అర్జెంట్ పని ఉండి ఆగిపోవాల్సి వచ్చింది. ఆయన తరపున రావి సౌజన్య గారిని పంపించాడు ఆయన. ఆమె అటెండ్ అవుతుంది. ఆమె కూడా రెండు మాటలు చెప్తారు.
అందరికీ నమస్కారం. ఏదైతే రంగా గారు 35 సంవత్సరాల క్రితం మొదలుపెట్టిన కార్యక్రమం ఆగిపోయింది అనుకున్నామో, అది చాలా సుదీర్ఘ కాలం తర్వాత మళ్ళా రాధా రంగా మిత్రమండలి తరపున, అలానే చిన్నపాటి శ్రీను గారు, అలా బాబీ గారు, చంటి గారి ఆధ్వర్యంలో చాలా భారీ ఎత్తుగా విజయవాడ దద్దరిల్లే విధంగా 4వ తారీఖు ముఖ్యంగా ప్రభ కార్యక్రమం మొదలవుతుందంటే చాలా ఆనందదాయకం. కాబట్టి ఈ రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, యావత్ దేశంలోనే ఎక్కడ రాధారంగ అభిమానులు ఉన్నా ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చేవాళ్ళు రండి, లేదంటే దీన్ని చక్కగా వీక్షించి దీన్ని అనుభవం చెందాలని చెప్పని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే విజయవాడకు కానీ ఈ రెండు తెలుగు రాష్ట్రాలకు కానీ దుర్గమ్మ నవరాత్రులు అంటే చాలా చాలా పేరు ప్రసిద్ధులు గాంచిన పండుగ ఇది. మొత్తం విజయవాడలో అందరూ కూడా 10 రోజుల పాటు చాలా చక్కగా జరుపుకునే పండుగ కాబట్టి ఈ 4వ తారీఖు చాలా పెద్ద ఎత్తున, భారీ ఎత్తున దీన్ని సక్సెస్ చేయాలని చెప్పని మరొకసారి కోరుకుంటున్నాను.
ఓకే ఓకే అమ్మా.
కాశ్యప గోత్రోద్భవస్య శ్రీనివాస్ భరద్వాజ నామధేయస్య రమాదేవి నామధేయస్య.
ఎక్కడ ఎల్లుండే ఈ వీక్ ఉందనుకో సాటర్డే సండే, నెక్స్ట్ వీక్ కి మళ్ళీ వెడ్నెస్డే బయలుదేరి వచ్చేస్తాను. 2 డేస్ దానికి.
లలిత.
సాయంత్రం లేదు నాన్న, సాయంత్రం హోమం మళ్ళా 2 రోజులు హోమం.
ఏం హోమం మళ్ళీ?
మీకేం తెలియదా?
ఏ హోమం?
ఏం తెలియదు.
ఆయనేనా మళ్ళీ చేసేది? నేను ఈరోజు వెళ్ళిపోతాను.
అదేంటి రాత్రి
చెప్పాను ఇప్పుడే.
ఈరోజు దేశవ్యాప్తంగా ఆ జగన్మాత దుర్గమ్మ తల్లి దేవీ శరణనవరాత్రి ఉత్సవాలు దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా మన ఆంధ్ర రాష్ట్రంలో
అలాగే అడబాల సత్యనారాయణ గారు, మేస్త్రి గారు, అలాగే ఇతర పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. మీ పార్టిసిపేషన్ కూడా ఉండి శాంతియుతంగా జరిగే దానికోసం సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మిమ్మల్ని అంటే ఉండమన్నారు సార్ చెప్పేవారు.
ఉండాలి మొత్తం.
Vijayawada Gandhinagar నుంచి Maa Arts అధినేతలో బాబీ చంటి వాళ్ళ మిత్రబృందం, వీళ్ళందరూ కూడా ఏ రాజకీయ పక్షానికి సంబంధించిన వాళ్ళు కాదు. వర్తక వాణిజ్య సంఘాల్లో దాదాపు 4 దశాబ్దాలు, 3.5 దశాబ్దాల పైనుంచి గాంధీనగర్ కేంద్రంగా అవుట్డోర్, ఇండోర్ యాడ్ అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీలో ప్రముఖులుగా వెలుగొందుతున్నారు. వాళ్ళు ప్రతి సంవత్సరం ఏదో ఒకటి ఉత్సవం, సాంస్కృతిక కార్యక్రమం, స్పిరిచువల్లో ఏదో ఒకటి ట్రెడిషనల్ చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం దసరా నవరాత్రులు 22వ తారీఖు నుంచి రేపు 2వ తారీఖు వరకు బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా ఇక్కడ జరుగుతూ ఉంది. 3వ తారీఖు నాడు అన్నదానం, 4వ తారీఖు నాడు ప్రభబళ్ళు. ఈ ప్రభబళ్ళు గురించి విజయవాడ పౌర సమాజానికి, పురజనులకు, మహిళలకి సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం. ఈ రాధారంగా మిత్రమండలి అనేది దసరా ఉత్సవాలప్పుడు ప్రభబళ్ళు తీయటం అనేది ఆనవాయితీ. ప్రభబళ్ళల్లో ప్రధానంగా పౌరాణికం, janapadam, అలాగే పురాణ ఇతిహాసాల్లో ఉన్నటువంటి దేవుళ్ళ యొక్క వేషధారణతోటి, టక్కు టమార గజకర్ణ గోకర్ణ వేషధారణలతోటి పెద్ద ఎత్తున తూర్పు గోదావరి జిల్లా నుంచి రప్పించిన అత్యంత ఆధునికమైన బాణాసంచా వెలుగులతోటి ఈ ప్రభబళ్ళు దాదాపు 40-50 బళ్ళు ఈ నగర పురవీధుల్లో విజయవాడ ప్రజానీకానికి కనువిందు చేయబోతా ఉన్నాయి. దీనికి ఇప్పటికే అన్ని రకాల అనుమతులు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రభబళ్ళులో ఒక ప్రధానంగా రంగా గారిది, రాధా గారి ప్రభబళ్ళు ఉంటాయి, కనకదుర్గమ్మ ఉంటాయి, అనేక మంది వేషధారణలతోటి ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ కూడా దశాబ్దాల క్రితం విజయవాడ నుంచి పేరు తెచ్చిన ఈ ఉత్సవాలకి, అంటే బేతాళ సెట్లకి మంచి ఆదరణ ఉంది, ప్రజల అభిమానం ఉంది. కాబట్టి మీరందరూ కూడా స్పందించి ఆ రోజు రోడ్ల మీదకి వచ్చి దీన్ని స్వాగతించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పౌర సమాజానికి రాధారంగా మిత్రమండలి తరపున, బాబీ చంటీల సంస్థ తరపున సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం. ఈ రూట్ ఏంటంటే గాంధీ నగర్ నుంచి గవర్నర్పేట వెళ్ళి కృష్ణలంకల బందర్ రోడ్లో ఉన్న రంగగారి విగ్రహాన్ని టచ్ చేసి, ఆ తర్వాత కృష్ణలంక సత్యంగారి హోటల్ నుంచి మళ్ళీ ఎమ్మ హోటల్ వరకు పెద్ద ఎత్తున ఈ బళ్ళ ఊరేగింపు ఉంటుంది. కాబట్టి యువకులు రాజకీయాలకు అతీతంగా అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయజేసి మరి ఒక్కసారి రంగా గారి అభిమానులు రంగా గారికి, నివాళులర్పిస్తూ అమ్మవారి యొక్క ప్రభని జయప్రదం చేయవలసిందిగా, ఆవిడ ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా మనవి చేస్తూ కొలనుకొండ శివాజీ, అలాగే
అడబాల సెక్షన్.
అడబాల సత్యనారాయణ గారు, మేస్త్రి గారు, అలాగే ఇతర పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. మీ పార్టిసిపేషన్ కూడా ఉండి శాంతియుతంగా జరిగే దానికోసం సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.